ఈనాటి ఈ చిత్రలేఖనం పోటీలకి ఇక్కడ అటెండ్ అయిన విద్యార్థిని విద్యార్థులకి అందరికీ నా శుభాశీస్సులు. అలాగే వారి తల్లిదండ్రులకి, ఇక్కడికి వచ్చిన విశేష ప్రజలకి అందరికీ నా నమస్కారాలు. అలాగే వేదిక నిర్వహించిన పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి చిత్రలేఖనం పోటీలు మన అమరావతి బాలోత్సవం మరియు ఫోరం ఫర్ ఆర్టిస్ట్స్ సంయుక్తంగా నిర్వహించి ఇంతమంది బాలలు బాలికలు ఇక్కడికి విచ్చేసి వీళ్ళందరికీ ఒక టెస్టు లాగా కండక్ట్ చేసి వారిలో ప్రతిభను వెలికి తీసి వారి ఇట్లాంటివన్నీ కూడా విద్యార్థిని విద్యార్థుల మానసిక వికాసానికి దోహదం చేస్తాయి. అలాగే క్రీడలు, ఇట్లా చిత్రలేఖనం పోటీలు ఇవన్నీ చదువు ఎంతో ముఖ్యమో ఈ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో పాల్గొని వారి మనోవికాసానికి దోహదపడేటట్టు చేస్తున్న మన ఈ అమరావతి బాలోత్సవం వారికి, అలాగే ఫోరం ఫర్ ఆర్టిస్ట్స్ సంస్థకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ పోటీలలో పాల్గొనటం అంటేనే వాళ్ళు విజయం సాధించినట్టు లెక్క. ఎందుకంటే ఇంత మధ్యతరగతి ప్రజలు ఈ ఏరియాలో ఎక్కువ మంది నివసిస్తూ ఉంటారు. వాళ్ళందరికీ ఇక్కడికి కలెక్ట్ చేసి అందరినీ ఇక్కడికి రప్పించి వారితో ఈ పోటీలులో పాల్గొనేటట్లు చేసి వారి మానసిక వికాసానికి తోడ్పడేటట్టుగా ఈ ప్రయత్నం చేయడం నిజంగా అభినందించదగ్గ విషయం. అలాగే ఈ పోటీలకి వేదికగా ఈ వివేకానంద సెంటినరీ స్కూల్ మేనేజ్మెంట్ వారికి ఈ సౌకర్యం కల్పించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ పోటీలలో అందరికీ విజయం అంటే అందరూ విజయం సాధించినట్టే, కానీ ఏదో ప్రాక్టికల్ పర్పసెస్గా 1, 2, 3 అలాగే కన్సలేషన్ ప్రైజెస్ ఇస్తారు. దాన్ని వాళ్ళు విచారించాల్సిన అవసరం లేదు. ఇలాంటి ప్రయత్నాలు ఎన్నో చేసి మరలా వాళ్ళ ప్రతిభను నిరూపించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చి ఇక్కడ ప్రసంగించడానికి పిలిచినందుకు ఈ సంస్థకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు చిన్న స్ఫూర్తి కలిగించే విషయం ఒకటి చెప్పాలనుకుంటున్నాను. నేను కూడా ఇంతకుముందు ఒక మధ్యతరగతి